కూటమి ప్రభుత్వ పాలనలో విద్యారంగంలో అనేక నూతన సంస్కరణలు అమలవుతున్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. బాల్యాన్ని అద్భుతంగా రూపుదిద్దే కేంద్రాలుగా అంగన్వాడీ కేంద్రాలు నిలిచాయని చెప్పారు. స్థానిక 24వ డివిజన్ అంకమ్మ నగర్ అంగన్వాడీ స్కూల్లో పశ్చిమ నియోజకవర్గంలోని అంగన్వాడీ కేంద్రాలకు ఇండక్షన్ స్టవ్లు, వంట సామాగ్రి పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరయ్యారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాల్లో చదువుతున్న చిన్నారులకి గ్రాడ్యుయేషన్ పట్టాలను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. విద్య ద్వారానే ఉజ్వల భవిత సాధ్యమని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలలో అనేక సౌకర్యాలు కల్పించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ అరుణ, స్థానిక కార్పొరేటర్ అడక పద్మావతి, టీడీపీ డివిజన్ అధ్యక్షులు రాజీవ్ ఆనంద్, ముద్దినేని రాజేష్, వేణు గుర్రం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి వచ్చిన ఇండక్షన్ స్టవ్, అదేవిధంగా దాని మీద కుక్ చేసుకునే వీలుగా ఉండే పాత్రల్ని ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రాలకి ఒక 8 కేంద్రాలకి ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని చాలా చక్కగా వాళ్ళందరికీ కూడా ఇండక్షన్ స్టవ్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్త కాన్స్టిట్యున్సీ
150 centers, 10,000.
పూర్తిగా వెస్ట్ నియోజకవర్గ పరిధిలో తీసుకుంటే 150 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి.
మనోజ్ కొద్దిగా జరుగు. మనోజ్ జరుగు.
వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయల చొప్పున ఒక్కొక్క అంగన్వాడీకి 10,000 రూపాయల చొప్పున ఈ యొక్క కిట్ని అందించడం జరుగుతూ ఉంది. అయితే అంగన్వాడీ కేంద్రాలు అంటేనే బాల్యం అంతా కూడా చాలా అద్భుతంగా రూపుమలిచే ఒక విధానంలో ఈరోజు ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఈ బాల్యాన్ని చాలా చక్కగా చాలా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లేలాగా అన్ని రకాలైన కార్యాచరణలతో ముందుకు వెళ్తూ ఉంది. మనందరం చూస్తున్నాము. ఈ ఇండక్షన్ స్టవ్ల పంపిణీతో పాటుగా ఈరోజు గ్రాడ్యుయేషన్ డేని కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి మన చిన్నారులందరూ కూడా ఎలిమెంటరీ స్కూల్లోకి వెళ్తూ ఈరోజు గ్రాడ్యుయేషన్ పట్టాలని అందుకోబోతున్నారు. వాళ్ళకి నా చేతుల మీదుగా ఈ పట్టాలు అందించడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యా విధానంలో ఎన్నో రకాలైన సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నాము. అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ చిన్నారులు చాలా చక్కగా చదువుకునేలాగా ఫ్లాష్ కార్డ్స్తో, అదేవిధంగా కింద పడిపోయి దెబ్బలు తగలకుండా మ్యాట్స్తో, రబ్బర్ మ్యాట్స్తో, ఇలా అనేకమైన చిన్న చిన్న సూక్ష్మమైన విషయాల్ని కూడా ఆయన చాలా చక్కగా గమనించి వాటి మీద కూడా చాలా కసరత్తు చేసి వాటన్నిటిని చేంజ్ చేయడం జరిగింది. సో విద్యా విధానాల్లో తీసుకొస్తున్న మార్పు చాలా ఆనందకరంగా మన భావి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా రూపొందేలాగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషిని నిజంగా అభినందనీయం. అయితే ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రంలో ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డేకి సంబంధించిన సర్టిఫికెట్స్, అదేవిధంగా ఇండక్షన్ కిట్స్ని అందించే ప్రయత్నం చేస్తున్నాము. స్థానికంగా కార్పొరేటర్ పద్మావతి గారు, అదేవిధంగా రాజీవ్ ఆనంద్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో, ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు వీళ్ళందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాము.